Please subscribe to our YouTube channel. Like and share this video.
నీవే తప్ప ఇతఃపరం వెరుగ మన్నింపంతగందీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అన్నాడు. లా ఒక్కింతయు లేదు. ఎన్నిసార్లు పిలిచాడు శ్రీకృష్ణ అన్నాడు, పలకలేదు ఆయన. యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మృక్యద త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. నిత్య అనుకంప అంటే దయ సంస్కృతంలో. నిత్యానుకంప ఎడతెగని దయ ఉన్నవాడివయ్యా నీవు, స్వామి నన్ను రక్షించు అన్నాడు. పలకలేదు ఆయన. ఎన్ని విధాలు పిలిచాడో ఇంకా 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 పిలిచాడు, పలకలేదు. అప్పుడు లావొక్కింతయో లేదు, ఉన్న బలమంతా తగ్గిపోయింది. ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులా ఠావుల్ దప్పెను మూర్ఛవచ్చ తనువుండస్సన్ శ్రమం వయ్యడిన్ నీవే తప్ప ఇతఃపరం విరుగ మన్నింపంతగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అన్నాడు. ఇన్ని అనేటప్పటికీ నాకెవరూ దిక్కులేరయ్యా, నువ్వే ఉన్నావు. అల వైకుంఠపురంబులో, అలా వైకుంఠపురంలో అంటున్నారు ఈ మధ్య అందరు. ఆ పద్యం ప్రసిద్ధమయ్యి అలా వైకుంఠపురము ఇలా కైలాసము కాదది. అలా అంటే అక్కడ, అల వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల మందార వనాంతరాంతర సరఃప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అన కుయ్యాలించి సంరంభియై. అప్పుడు పరిగెత్తాడు ఆయన. ఎలా కూర్చున్నాడు? అదొక వైకుంఠపురము నగరిలో ఆ మూల సౌధంబు. కెమెరా ఎలా తీసుకెళ్తున్నాడో చూడండి. పోతన గారి దగ్గర కెమెరా అంటే మనస్సే, కెమెరా పొజిషన్ బోల్తీ ఓ కెమెరా హై. అది ఏ పరిస్థితి ఏంటి చెప్పేది కెమెరా అన్నమాట. ఆ కెమెరా ఆనాడు చూశాడు మహానుభావుడు, దర్శనం చేశాడు. అలా వైకుంఠపురంబులో, ముందు వైకుంఠాన్ని చూపాడు. నగరిలో ఆ మూల సౌధంబు, ఒక మూలన ఒక మందిరం ఉన్నది, పెద్ద మేడ కట్టారు. ఆ మూల సౌధంబు దాపల, దాని దగ్గర మందార వనాంతర కల్పవృక్షాల వనం ఉన్నది అక్కడ, ఉపవనం అంత తోట పెంచారు. మందార వనాంతర సరహ, అక్కడ సరస్సు ఉంది. ప్రాంత, ఆ సరస్సు గట్టున ప్రాంత ఇందుకాంతోత్పల, ఇందుకాంతము చంద్రకాంత ఉత్పలము అంటే చంద్రకాంతము, చంద్రకాంత శిల అంటే ఇప్పుడు ఆధునిక భాషలో మార్బుల్.
దీనికన్నా చాలా గొప్ప శ్రేష్టమైన శిల అది. మనకు ఆధునికంగా ఏదో మార్బుల్ కనపడుతుంది, దీనికన్నా కోటి రెట్లు గొప్పది ఆ చంద్రకాంత శిల. ఆ చంద్రకాంత శిలతో పర్యంకము ఒక మంచంలాగా చేశారట దాన్ని అందంగా. కాంతోత్పలోత్పల పర్యంక రమా వినోదియగు, ఇలా స్వామి ఇలా చెయ్యి ఇలా పెట్టుకొని ఇలా విలాసంగా కూర్చున్నాడు. అమ్మవారు కూర్చుంది, పాచికలు ఆడుతున్నారు ఇద్దరు. అంత పర్యంక రమా వినోదియగు, ఆ రమాదేవితో మహాలక్ష్మీదేవితో, ఏ లక్ష్మీదేవి కోసము ప్రపంచమంతా పరిగెడుతూ ఉన్నదో ఇవాళ అబద్ధాలు చెప్పినా, వాడు స్నానం చేసినా చెయ్యకున్నా, సంధ్యావందనం చేసినా చెయ్యకున్నా, వాడు ఏమి చేసినా మహాలక్ష్మి కటాక్షం కోసం పరిగెడుతూ ఉంటాడు. డబ్బు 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 డబ్బు. అందుకనే గుండె లబ్ డబ్ లబ్ డబ్ అంటుంటుందాయా ఎప్పుడు, దానికి కూడా డబ్బే అవసరం అని అంటుంటారు. అందుకని డబ్బు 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 అని అరుస్తుంటారు. లాకు డాకు భేదం లేదు సంస్కృతంలో, డబ్ డబ్ అన్నా లబ్ డబ్ అన్నా ఒకటే. అందుకని అది అలా పిలుస్తుంటుందయ్యా అన్నాడు. అటువంటి మా అధిష్టానమూర్తి అయిన లక్ష్మీదేవితో పరాచకాలు ఆడుతున్నాడు ఆయన, పాచకాలు ఆడుతూ కూర్చున్నాడు. అలా ఆడుతూ ఉంటే ఈ భక్తుడు పిలుస్తున్నాడు, పాపం గజేంద్రుడు పిలుస్తుంటే ఒక్కసారి ఆయనకు భక్తుడి యొక్క ఆర్తనాదం వినపడ్డది. నీవే తప్ప ఇతఃపరం బిరుగ మన్నింపంతగందీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అనగానే చెవిలో పడింది ఆయనకి. పడగానే అంతకుముందు మామూలుగా ఈ జూదంలో అలవాటు ఏమిటంటే గెలిచిన వాడిని ఎవడు ఓడినవాడు లేవనియ్యడు. మళ్ళీ వాడు గెలిచేదాకా వీడిని కూర్చోబెడతాడు, వీడు గెలిచాక వాడు వీడిని లేవనియ్యడు. ఇది ఇద్దరికీ ఒక అలవాటు, ఒక ఇది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆధునిక కాలంలో పేకాటలు ఇవన్నీ దాని కిందకే వస్తాయి. గెలిచినవాడు ఎవడు ఓడినవాడు గెలిచిన వాడిని లేవనియ్యాడు, మళ్ళీ వీడు ఓడేదాకా, వీడు ఓడితే వీడు వాడిని లేవనియ్యాడు, గెలిచాడు కాబట్టి. ఇలా సాగుతూ ఉంటుంది ఎడతెగకుండా రాత్రింపవాళ్ళు. ఇప్పుడు ఇద్దరు పందెం వేసుకున్నారు. పందెం వేస్తే ఏదో అమ్మవారిని ముచ్చట కోసం గెలిపించాడు. గెలిపిస్తే అమ్మవారు గెలిచింది. మీతో పెట్టుకుంటే ఇదే పనులండి, నాకు ఇంట్లో చాలా పనులు ఉన్నాయి, బోలెడు పనులు ఉన్నాయి, అంతఃపురజనం ఉన్నారు, ఇవి అవి చేసుకోవాలి, మీకేం మహానుభావ, అందరూ మీకు పూజలు చేస్తుంటారు, అన్నీ హాయిగా నడుస్తుంటాయి, మరి సమయంలో మీకు వడ్డించి వంట చేసి వడ్డించకపోతే ఇంకా కాలేదా అని అడుగుతారు, మళ్ళీ ఈ సమస్య నాకు, అందువల్ల నాకు పని చాలా ఉంది, నేను లేస్తానండి అని. నాకు గెలిచావు కదా లేస్తానంటే ఎట్లా కుదురుతుందని కొంగు పట్టుకున్నాడు. అమ్మవారి కొంగును పట్టుకుంటే సరిగ్గా ఆ సమయానికి ఈయన శబ్దం వినపడింది. కొంగు వదలాలనే భావన కూడా లేదు, అంత భక్తపరాధీనుడు ఆయన. మహానుభావుడు ఎంత గొప్పవాడంటే ఆయన ఆదిన్ శ్రీ సతి కొప్పు ఎట్లా అయిపోయిందంటే ఆ వాతావరణమంతా కూడా ఇంకా తన వేంచేయు పదంబు చెప్పడు అనాథ శ్రీ జనాలాపముల్ వినెను.
స్వామి పోతూ ఉన్నాడు, ఆ పైట పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఆయన పైట వదలాలనే ఆలోచన రాలేదు. ఆయన ఆలోచనంతా భక్త పరాధీనత, భక్తుడిని రక్షించడానికి పరిగెడుతూ ఉన్నాడు. తనవేం చేయు పదంబు చెప్పడు. ఎక్కడికి పోతున్నారండి అని అడిగితే చెప్పడు. అడిగితే అడిగిన మగుడ నుడువడని నడయుడుగున్నన్నాడు. ఏమి అందంగా చెప్పాడండి. అడిగెదనని కడు వడిజను. అసలు ఎక్కడికి పోతున్నాడు ఈయన ఇంత హడావిడిగా, అడుగుదాం ఒక్కసారని గబగబా రెండు అడుగులు వేస్తుంది. కానీ అడిగిన తన మగుడ నుడువడని నడ ఉడుగున్. అడిగితే చెప్తాడా మహానుభావుడు, ఎన్నిసార్లు చూడలేదు ఈయన సంగతి నేను అని మళ్ళీ అడుగులు వెనక్కేస్తుంది ఆమె. అడిగిన తన మగుడ నుడువడని నడయుడుగున్. కాబట్టి వడివడి చను ముందుకెళుతోంది, మళ్ళీ వెనక్కి వస్తోంది. ఇట్లా సిడి ముడి తడబడన్ అన్నాడు. చాలా ఎంత అందంగా అన్నాడు. ఆ సిరి లక్ష్మీదేవి ఆమె జడముడి ఇలా అటు ఇటు ఆడుతూ ఉండగా ఆమె ఇలా చేయి పట్టుకునే ఉంది. పాపం పైట లాక్కుని పోతున్నాడు ఆయన. ఏదో ఏదో ప్రమాదం జరిగి ఉంటుంది భక్తులకు, లేకపోతే ఇంత ఉన్నట్టుండి పరిగెత్తడు స్వామి అని అనిపిస్తుంది. కానీ అంతేనా, ఇంకేమైనా పని మీద వెళుతున్నారా అడగడానికి లేదు అమ్మవారికి. కానీ ఆయనేమో వెళుతున్నాడు. ఏమీ ఆయన శంఖచక్ర నికాయంబు ఏమి సిరికిన్ చెప్పడు. అసలు అందరికన్నా ముఖ్యం అమ్మవారికి చెప్పాలి, నేను ఇగో పలానా దాకా పోయి వస్తాను అని అనాలి, చెప్పలేదు. సిరికిన్ చెప్పడు శంఖచక్ర యుగముంచేదో సంధింపడు. మామూలుగా ఆయన బయలుదేరితే శంఖచక్రాలు ఇలా ధరించి బయలుదేరి అన్ని సర్వాభరణాలు కండువా వేసుకుంటాము, పంచ అన్నీ తయారై వెళతాం కదా, ఏమీ లేదు. కాబట్టి సిరికిన్ చెప్పడు శంఖచక్రయుగముంచేదోయి సంధింపడు ఏ పరివారంబును చీరడు. చీరడు అంటే సమీపించడు. తన పరివారం అంతా ఆయన వెంట రావాలి, ఏమి పట్టించుకోవటం లేదు. ఏ పరివారంబును జీరడు అభ్రగపతిన్మన్నింపడు. కారు పెట్టుకో అనాలి, ఎక్కడ బయలుదేరాలన్నా కారు డ్రైవర్ అక్కడే ఉన్నాడు, పట్టించుకోవటం లేదు. ఏ పరివారంబును జీరడు అభ్రగపతిన్ మన్నింపడు. ఇవన్నీ చేయకపోతే చేయకపోయాడు. ఆ ఆకర్ణికాంతరధమ్మిల్లము చక్కనుత్తడు. ఆయన ఆడుతున్నాడు కదా అమ్మవారితో ఇలా ఇలా అని అంటున్నప్పుడు ఈ వెంట్రుకలన్నీ ఇక్కడికి ఈ చెవుల ముందుకు ఇట్లా పడ్డాయట. ఈ పడితే కనీసం వీటిని ఇట్లా అనుకోనే తీరిక కూడా లేదు ఆయనకి. అంత పరుగెత్తి వెళ్ళిపోతున్నాడు. ఎంత సహజోక్తిని వర్ణించాడు చూడండి పోతన. చూస్తే తప్ప, ఆయన ఆ లక్ష్మీ విష్ణువులను దర్శనం చేస్తే తప్ప ఇలా రాయగలరండి పద్యం ఎవరైనా. ఆ ఆకర్ణికాంతరధమ్మిల్లము చక్కనుత్తడు. ఇంకా దానికన్నా మించినది వివాద ప్రోత్థిత. ఆ వివాదములో ఆమె గెలిచిన తర్వాత వెళతానంటే వెళ్ళొద్దు అని పట్టుకున్నాడు కదా.
వివాద ప్రోత్థిత, ఆ వివాదములో తీసుకున్నటువంటి శ్రీ కుచోపరిచేలాంచలమైన వీడడు, ఆ పైటను కూడా వీడడు. గజప్రాణ అవనోత్సాహి అయి ఆ గజప్రాణములను రక్షించడానికి అమ్మవారి పైటను కూడా వదిలిపెట్టడము ఆయనకు స్పృహ లేదు, ధ్యానము లేదు. ధ్యానమంతా గజేంద్రుడి మీద, మహాభక్తుడి మీద ఉన్నది. అంటే భగవంతుణ్ణి ఎవడైనా అలా కొలిస్తే, అలా తలిస్తే, అలా పిలిస్తే తప్పకుండా ప్రత్యక్షమవుతాడు. ఇలా చేస్తే అవుతాయా అండి అంటే కాకేముందండి, నీవు విశ్వాసముగా చెయ్యాలి, ఆ స్వామిని తలవాలి, ఆయన కోసము జపమో మంత్రమో తంత్రమో నిస్వార్థముగా నిశ్చలముగా చెయ్యాలి. నువ్వు ఎంత కష్టంలోనో ఉండు.
Please subscribe to our YouTube channel. Like and share this video.